ఓ ప్రైవేట్ కంపెనీకి చెందిన స్తంభంకు విద్యుత్ ప్రవహించడంతో ఓ మూగజీవి మృత్యువాత చెందిన సంఘటన తాండూరు పట్టణ మున్సిపల్ పరిధిలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే పట్టణంలోని మున్సిపల్ పరిధిలోని 36వ వార్డులో విద్యుత్ స్తంభం పక్కన ఓ ప్రైవేట్ కంపెనీకి చెందిన ఇనుప స్తంభం ఉంది. దీంతో పక్కనున్న విద్యుత్ స్తంభం పక్కన ఉన్న ఇనుప స్తంభంకు విద్యుత్ సరఫరా అవడంతో అటువైపుగా ఉండే ఓ మూగజీవి మేక స్తంభంకు తగలగానే మృత్యువాత చెందింది. ప్రజలు ఎవరూ స్తంభం ముట్టుకోకపోవడంతో పెను ప్రమాదమే తప్పిందని చెప్పవచ్చు. విషయాన్ని తెలుసుకున్న బీజేపీ పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేయగా వెంటనే అధికారులు మరమ్మతులు చేశారు. దీంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు.
अंदर लगा, उसके बाद जंप मारने गई तो करंट रख के नाली में गिर गई। उसके बाद थोड़ी देर बेहोश हुई, उसके बाद मर गई डायरेक्ट। अभी आधे घंटे पहले ऐसा।
कौन सा खंबा ये वो ఇక్కడ ముచ్చట ఇట్లా పైకి చూపి జియో స్తంభం అది.
మాది.
జియో దానికి కరెంటు టచ్ అయింది అది. ये వైర్ కहाँ तो भी టచ్ हुआ.
ఇప్పుడు మాకు సడన్గా ఫోన్ చేసి మేము వచ్చినాం, ఇట్లా కరెంట్ కొట్టి కింద పడ్డది, చనిపోయి మోర్లో పడ్డది అని మాకు ఫోన్ చేసిందని మేము వచ్చేసినాం. ఫోన్ చేసి చెప్తున్నారు, నాకు కాల్ చేసారు ఇట్లా మీ మేక చనిపోయింది అంటే నేను ఏమైందని అడిగిన, అడిగితే కరెంట్ తాకి మోర్లో పడ్డదని చెప్పారు.
ఈరోజు వార్డ్ నంబర్ 36లో ఇక్కడ జియో పైప్కి ఆనుకొని కరెంట్ షాక్ తగిలి ఇప్పుడే ఒక మేక చనిపోయింది. ఏఈ గారికి, డిఈ గారికి, అదేవిధంగా మున్సిపల్ శాఖ వారికి అందరికీ కోరడం ఏందనగా, వర్షాకాలంలో ప్రతి ఒక్క ఇనుప స్తంభాలు అందరూ అన్నిటినీ పర్యవేక్షించి అదే ప్లేస్లో ఎవరైనా చిన్నపిల్లలు కానీ, ఆడవాళ్ళు కానీ, మగవాళ్ళు కానీ ఎవరైనా చనిపోతే పరిస్థితి అగమ్య గోచరంగా ఉంటుంది. కాబట్టి తక్షణమే వర్షాకాలం ఎక్కువ ఉంది కాబట్టి ప్రతి వాళ్ళ ప్రతి గల్లీలో స్తంభాలను అన్నింటినీ పరీక్షించి, అది మెయిన్గా ఇనుప స్తంభాలను అన్నింటినీ వాటిని పర్యవేక్షించి ఏవి షాక్ తగులుతున్నాయి వాటి మీద ఇమీడియట్లీ చర్యలు తీసుకొని తక్షణమే తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.